2023-24 సంవత్సరానికి గాను 1,10,000 మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని మిల్లర్ల తరపున కొనుగోలు చేశామని ములుగు జిల్లా రైస్ మిల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు కాట్రగడ్డ సతీష్ కుమార్ మెట్రో ఉదయంతో అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ములుగు జిల్లాలో వరి పంట ఆధారంగా రైతుల జీవన విధానం ఉంటుందని, లక్నవరం రామప్ప చెరువు ఆయకట్టులో ఎక్కువ మొత్తంలో రైతులు వరి ధాన్యాన్ని పండిస్తారని, వారికి మేము అండగా ఉంటూ ధాన్యం కొనుగోలులో దళారీ బెడద లేకుండా నేరుగా రైతుకు సరుకు కొనుగోలు చేసి డబ్బులు చెల్లిస్తున్నామని, దానివల్ల రైతుకు ఎంత మేలు కలుగుతుందని తెలిపారు. అలాగే మొహర్ బాబా గురించి వివరిస్తూ ప్రతి 700 సంవత్సరాల నుండి 1400 సంవత్సరాల లోపు మొహర్ బాబా ఈ భూమిపై అవతార పురుషునిగా వచ్చి భక్తులచే కొలవబడి భక్తులకు దీవెనలు అందిస్తాడన్నారు. ఈ నెల 25న పస్రా గ్రామంలో మొహర్ బాబా జన్మదినాన్ని ఘనంగా నిర్వహిస్తామన్నారు.
METRO UDAYAM ప్రేక్షకులకు నమస్కారం. ములుగు జిల్లాలో 2022-23 ఖరీఫ్ క్రాప్ సీజన్ సంబంధించి 1,29,600 మెట్రిక్ టన్నుల సీఎంఆర్ ధాన్యాన్ని సేకరించడం జరిగింది. దానిలో ముఖ్యంగా పూర్తిగా ఎఫ్ఏక్యూ ధాన్యాన్ని మాత్రమే రైతుల్ని దాని మీద అవగాహన కల్పించి ఎఫ్ఏక్యూ ధాన్యాన్ని మాత్రమే సేకరించి రైతుకు ఎలాంటి నష్టం జరగకుండా ఎక్కడ కూడా ఒక గింజ కూడా కోతకి ఎక్కడ కూడా దానికి సంబంధించి తరుగు తీయకుండా సేకరించడం జరిగింది. తదుపరి 2023-24 సంవత్సరము ఖరీఫ్ సీజన్లో కూడా 1,01,000 మెట్రిక్ టన్నుల పైచిలకు సీఎంఆర్ ధాన్యాన్ని సేకరించడం జరిగింది. దీనిలో కూడా ఎలాంటి రైతుకి తరుగుదల లేకుండా కూడా చేయడం జరిగింది. కాకపోతే ఈ సంవత్సరము కొద్దిగా మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువ వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ యొక్క మాయిశ్చర్ కంటెంట్ అనేది మరి ఎమ్మటే బియ్యం సేకరణ జరగడం లేదు కాబట్టి ఈ యొక్క మాయిశ్చర్ కంటెంట్తో రాబోయే రోజుల్లో ఈ యొక్క బియ్యం రంగు, ధాన్యం ఒక రంగు మారి బియ్యం కొద్దిగా డిస్ డ్యామేజ్ కలర్స్ వచ్చి ఎక్కువ ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. బియ్యం సేకరణలో ఎఫ్సీఐ వారు తిరస్కరించే అవకాశం ఉంటుంది. కాబట్టి వచ్చేటువంటి క్రాపులైనా సరే రైతులకి విజ్ఞప్తి చేస్తున్నాం, ఖచ్చితంగా ఇదే విధంగా మేము కొనసాగిస్తాం, ఈ యొక్క ప్రభుత్వాన్ని సహకరిస్తాం. నాన్ ఎఫెక్టివ్ ఇవ్వకండి, మాయిశ్చర్స్ మ్యాక్సిమం కొద్దిగా ఎక్కువగానే ఆరబెట్టి ఇవ్వండి. ఎక్కువ మాయిశ్చర్ కంటెంట్ ఉన్నటువంటి తీసుకుని ఇలా స్టాక్స్ పెడితే చాలా ఇబ్బంది అవుతుంది. ఫర్దర్గా మిల్స్ కూడా నష్టపోయి చాలా మిల్స్ దీనిలో తప్పుకునే అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఇప్పుడు మీకు ఈ సంవత్సరము 2023-24 ఖరీఫ్ సీజన్ సంబంధించి ఇంత మట్టికి మాకు బియ్యం సేకరణ మొదలుపెట్టలేదు ఎఫ్సీఐ. గత సంవత్సరము జనవరిలో మొదలుపెట్టింది, ఇప్పుడు ఇంత మట్టికి మొదలు పెట్టలేదు. 2 మంత్స్ ఆల్రెడీ గడిచిపోతూ ఉంది. వచ్చేది బాగా వేసవికాలం కాబట్టి ఆర్ఎస్ పెట్టడం కూడా చాలా కష్టం అవుతుంది. కాబట్టి అదే విజ్ఞప్తి చేస్తున్నాం రైతులకు, దయచేసి వచ్చే క్రాప్ నుంచి అయినా సరే మాయిశ్చర్స్ లేకుండా ఇవ్వమని చెప్పి కోరుకుంటున్నాం.
అవతార్ మెహర్ బాబాకి జై. అవతార్ మెహర్ బాబా అంటే ఈ యొక్క దేశంలో మనకి ఏదైతే బాబాలు ఏదైతే ఉన్నారో అలా కాదు. Avatar Meher Baba he is absolutely Avatar పురుషుడైన అవతార పురుషుడు అనే ఒక భగవంతుడు ప్రతి 700 నుంచి 1400 ఏళ్ల మధ్యలో ఈ భూమి మీదకి వస్తూ పోతూ ఉంటాడు. రాముడుగా, కృష్ణుడుగా, బుద్ధుడుగా, జీసస్గా, మహమ్మద్గా, now present Avatar Meher Baba ఆ యొక్క మానవ రూపాన్ని ధరించి మానవుని సకల ఈ యొక్క మానవాళిని ఉద్ధరించడానికి ఆ యొక్క దేవదేవుడు మానవ రూపంలో మానవధారిగా దైవీ మానవుడిగా ఈ భూమి మీదకి అవతరిస్తూ ఉంటాడు. ఈ యొక్క అవతరణ అనేది ప్రతి 700 నుంచి 1400 ఏళ్ల మధ్యలో ఉంటుంది.